Noodles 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 అంటే ఎంత మందికి ఇష్టం. నేనైతే ఇపితో ఈరోజు స్పైసీగా noodles అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని అందులోకి సన్నగా కట్ చేసిన టమాటాలు, సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డ, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేసుకుని మనం హాఫ్ బాయిల్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుని మన noodles అయితే వేసుకుని కాసేపు అయితే మనం బాయిల్ చేయాలన్నమాట. నేనైతే ఒక పీస్ తెల్లగడ్డ అయితే కట్ చేసి అయితే వేసుకున్నా. వేసుకుంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటది. ఇంకైతే మన noodles ఫ్రై అయ్యే లోపు నేనైతే ఇప్పి తీసుకున్నా కాబట్టి అందులోకి మనకి డ్రై వెజిటేబుల్స్ ఉంటది కాబట్టి నేనైతే ముందుగానే మసాలాను కూడా వేసుకుంటున్నా. ఇంకైతే మన noodles బాయిల్ అయిన తర్వాత లాస్ట్ లో కొత్తిమీరతో సర్వింగ్ చేసుకుంటే మన స్పైసీ స్పైసీ noodles అయితే తయారైపోతుంది. ఎంత బాగుంటుందంటే నేను చెప్పను, మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అయితే నాకు కమెంట్ చేయండి.